ముద్దుల కృష్ణుని మురళీధరుని గాథలెన్నో శుభగాథలెన్నెన్నో, మాయని తీపి మహిమలు గల లీలలెన్నో నవలీలలెన్నెన్నో. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. ముద్దుల కృష్ణుని మురళీధరుని గాథలెన్నో శుభగాథలెన్నెన్నో, మాయని తీపి మహిమలు గల లీలలెన్నో నవలీలలెన్నెన్నో. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. శ్రావణాష్టమి నడిరాతిరి స్వామి జనించే జగమెల్ల హసించే, నందనందనుడే వ్రేపల్లియలోన చెలించే యశోదమ్మ తరించే, పూతనాది దానవుల పొగరు హరించే, పూతనాది దానవుల పొగరు హరించే, నును వెన్నెలతో పాటుగా మన్ను భుజించే కన్నియల వరించే. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. ముద్దుల కృష్ణుని మురళీధరుని గాథలెన్నో శుభగాథలెన్నెన్నో, మాయని తీపి మహిమలు గల లీలలెన్నో నవలీలలెన్నెన్నో. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. కాళీయుని పడగలపై కేళి ఘటించే మునికోటి భజించే, పరగోవర్ధన శైలమెత్తి గోట ధరించే గోరక్ష లభించే, మోహనము వేణుమూది మోహము పెంచే, మోహనము వేణువూది మోహము పెంచే, సురవైరులైన కంసాదుల పొంకమణించే ప్రతి ఎదలో వసించే. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. ముద్దుల కృష్ణుని మురళీధరుని గాథలెన్నో శుభగాథలెన్నెన్నో, మాయని తీపి మహిమలు గల లీలలెన్నో నవలీలలెన్నెన్నో. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము.